కొన్ని వెంకటరమణ, కోనపాపపేట ఎక్స్ సర్పంచ్.
మా సమస్య లైఫ్ is pharma, అది అరవిందో ఆ కంపెనీ పైప్ లైన్ వేశారు. పైప్ లైన్ సుమారు 3 కిలోమీటర్ పైప్ లైన్ వేశారు. దానివల్ల పొల్యూషన్ వచ్చి మొత్తం మత్స్య సంపద అంతా దెబ్బతింటుంది. రెండోది ఏంటంటే ఆ పైపులకి వాళ్ళు చిక్కుని మొత్తం నాశనం అయిపోతుంది. మత్స్యకారులు అందరూ యాడ్ చేస్తే ఎవరు కూడా పాటు పట్టలేదు. ఇప్పటికప్పుడే 6 నెలల నుంచి మొత్తం ఎవరికి కూడా ఫిషింగ్ లేదు సార్. చాలా ఇబ్బంది పడుతున్నారు మొత్తం మత్స్యకారులు అందరూ. దాని మీద ధర్నా చేస్తున్నాం. ముందు 10 రోజులు చేసాం. అప్పుడు కలెక్టర్ గారు వాళ్ళు మాకు కమిటీ వేసి, శుక్లా గారు మాకు అప్పుడు మేడం గారు కమిటీ వేసి ఆర్డీఓ గారిని, డిఎస్పీ గారిని, మన ఫిషరీస్, ఫారెస్ట్ మొత్తం వీళ్ళందరినీ ఒక 7 కమిటీ వేశారు సార్. ఆ 7 కమిటీ వచ్చి చెక్ చేశారు. మాకు నష్టం వస్తుందని కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు. అయినా ఇచ్చిన తర్వాత కూడా శుక్లా గారు మారి ట్రాన్స్ఫర్ అయిపోయారు, లేరు ఆవిడ. తర్వాత కొత్త కలెక్టర్ గారు ఇచ్చారు. ఆయనకు కూడా చెప్పాం విషయం, మా బాధని చెప్పాం. మేము చెప్పినప్పుడు, మేము ఉద్యమం చేసేటప్పుడు ఎలక్షన్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ గురించి ఆపేశారు సార్. ఎలక్షన్ కోడ్ గురించి ఆపాక మేము ఉద్యమం చేయలేదు. అప్పటి నుంచి కలెక్టర్ గారు కానీ కంపెనీ వాళ్ళు కానీ ఎంతమంది వచ్చినా కంపెనీ వాళ్ళు రావలేదండి, మాకు సమాధానం చెప్పలేదు. వాళ్ళకే నష్టం వచ్చిందని ఇమ్మన్నా వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు. వీళ్ళు పాటు లేకంటే ఇబ్బంది పడిపోతుంటే కనీసం ఏ మత్స్యకారులు ఏంటి అని పరిస్థితి అని ఎవరో పలకరించడానికి కూడా ఎవరు రాలేదు సార్. ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు కంపెనీ వాళ్ళు ఒక 6 తీసుకొని వాళ్ళు పొలాపుల కోసం తీసుకొని కొంత అమౌంట్ వాళ్ళకి ఇచ్చేలాగా ఉద్యమాన్ని ఆపేయమని వాళ్ళు చెప్పడం జరిగిందండి. వాళ్ళు వెళ్ళి మాట్లాడుకొని దాంట్లో కొంతమంది డబ్బులు అందలేమో మాకు చెప్పారు సార్. ఏమంటే డబ్బులు ఇచ్చారండి, మాకు అందే, వాళ్ళకి అందలేదు, మరి మాకు అందలేదని డబ్బులు వాళ్ళు తీసుకున్నారని చెప్పడం వల్ల మేము గట్టిగా దీని మీద మాకు తెలిసింది. లేకపోతే ఎప్పుడు కూడా మేము ఉద్యమం చేయమండి. దీంట్లో ఉద్యమం లేదు. మత్స్యకారులు అమాయకులు, అందువల్ల కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు అమాయకులు కాబట్టి తెలియక వీళ్ళు ఎలా చేశారని తెలియక అమాయకులు సైలెంట్గా ఉన్నారు. ఉద్యమం చేయలేదు అనుకుంటే మేమేమనుకున్నామంటే టైం ఉంది కదా, ఎలక్షన్ అయింది కదా, పవన్ కళ్యాణ్ గారికి చెప్పాము సార్. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక కొల్లాపురంలో మీటింగ్ అయినప్పుడు కూడా వెళ్ళి ఆయన రిప్రజెంటేషన్ ఇచ్చి అది చెప్పడం ఆయన దృష్టిలో పెట్టాం సార్. ఆయన కూడా కలెక్టర్ గారికి చెప్పారండి, మీరు అన్నీ దీని మీద యాక్షన్ తీసుకోండి, మత్స్యకారులకి ఏమన్నా నష్టం జరిగితే కంపెనీలు నేను ఊరుకోను, ఉపేక్షించను, ఎవరన్నా ఆధారం రావద్దు, దీని మీద యాక్షన్ తీసుకోమని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది సార్. అప్పటి నుంచి కూడా ఆ కంపెనీ వాళ్ళు కలెక్టర్ గారికి ప్యాకేజీ రావట్లేదు మరి వాళ్ళకి బలిసిపోయి ఉంది కాబట్టి వాళ్ళు కంపెనీ వాళ్ళు ఎంతమంది కొంటారు, కానీ ప్రజలకు డబ్బులు, ప్రజల భౌతికం చూడరు, కొంటారు వాళ్ళు, కానీ ప్రజల జీవనోపాధి పాడు చేసినా వాళ్ళు మాట. కాబట్టి దీంట్లో ఏజీపీఎల్ పోర్ట్ మూడోది ఫినిష్. ఈ మూడు కూడా మాకు ఇబ్బంది. మొత్తం 5 కిలోమీటర్ల వరకు ఇవి వ్యాపించి ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఆ 5 కిలోమీటర్లు మేము ఏడ చేస్తా కుదరదు. మేము సాంప్రదాయ మత్స్యకారులే. మేము లోపలికి వెళ్ళి డీప్లోకి వెళ్ళి ఆటాడి ప్రసక్తి లేదు సార్. చిన్న చిన్న ఇక్కడ మాకు మాత్రం మా ఊరి గ్రామానికి 200 బోట్లు ఉన్నాయి. ఈ 200 బోట్లు 2000 ఫ్యామిలీస్ ఉన్నారు సార్. వీళ్ళందరూ కూడా సముద్రం మీదే ఆధారపడి బతుకుతున్నారు సార్. కానీ మా మత్స్య సంపదే మాకు ఆధారం. సముద్రం మాకు దిక్కు. సముద్రం లేకపోతే మేము బతకలేము. కాబట్టి సముద్రాన్ని వీళ్ళందరూ నాశనం చేస్తారు. కాబట్టి దీన్ని కంపెనీలన్నీ ఆఫ్ చేసి మాకు న్యాయం చేసిన దాకా మేము పోరాడుతూనే ఉంటాం. ఇది సార్ మాకు చెప్పి.